హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నాకు తేజాలో ఒరిజినల్ తేజ కావాలి అని చెప్పే వాళ్ళు అయితే ఈ వీడియో చూడండి. నాకు క్రాస్ బ్రీడ్లు కావాలి, తేజాలో కొద్దిగా లావులైనా పర్వాలేదు అన్న వాళ్ళు అయితే ఈ వీడియో అంతటితో స్కిప్ చేయండి అండి, చూడపోయినా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెరైటీ వచ్చేసి సింజెంటా వాళ్ళది HPH 2042 అనే వెరైటీ అండి. అందరు చాలామంది 2043 అండి బ్యాడిగి వెరైటీ కదా అని అడుగుతున్నారు. కాదండి, 2042 అండి తేజ వెరైటీ. లాస్ట్ ఇయర్ వచ్చింది మార్కెట్లోకి, చాలామంది వేశారండి, పర్లేదు బాగానే క్లిక్ అయింది. నెక్స్ట్ వచ్చేసి దిగుబడి కూడా 25 క్వింటాల కాడి నుంచి 30 క్వింటాలు కాసిందండి, పర్లేదు. మా ఏరియా తుఫాన్ తగిలినా కూడా పర్లేదు, నిలబెట్టింది రైతుని, 30 క్వింటాల కాడ కాసిందండి అతనికి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దాని కాయ సైజు కానీ, దాని షైనింగ్ కానీ, దాని సన్నం కానీ, పొడుగు కానీ ఏదైనా ఓవరాల్గా ఒరిజినల్ తేజ కింద సూపర్ డీలక్స్ కిందకు పోతాయండి. మార్కెట్లో ఎక్కడుండో స్పీడ్గా కొంటారండి ఈ వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి చాలామంది యూట్యూబర్స్, అతను కమల్ అనే అతను, ఎంబీ రైతు నేస్తం అనే ఒక అతను, వీళ్ళు బ్లేజు, శృతి నైను, జిందాల్ వాళ్ళది ధనలక్ష్మి అని ఏయో వెరైటీలు చేస్తున్నారండి. వాటి మీద కూడా తోపు వెరైటీ అండి ఇది. వేసుకునే వాళ్ళు ఉంటే కంపల్సరీ కంపెనీ విత్తనాలు ప్రిఫర్ చేయండి, మనకి పక్కా కాస్తాయి, నమ్మకం ఉండిద్ది. మీరు అండర్ రేటెడ్ కంపెనీలు వేసుకోవద్దండి. నేల వచ్చేసి కొద్దిగా బలమైన నల్లరేగడి నేలలో వేసుకోండి. నెక్స్ట్ ఎర్ర నేలల్లో కూడా కొద్దిగా బలమైన ఎర్ర నేలలు, నేను కొద్దిగా ఎక్కువ బలం ఇస్తాను పెట్టగలను అన్నోళ్ళు వేసుకోండి. కొద్దిగా ఏం తీసేసే విత్తనాలు కాదండి, భయపడొద్దు, కంపెనీ విత్తనాలేనండి. రైతుల్లోకి వెళ్ళాలి. ఇది లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ ఇంకొంతమంది రైతులు వేసుకుంటే ఇంకొంతమంది సక్సెస్ అవుతారు అని చెప్పి నా అభిప్రాయం అండి. మీరు లావులు తేజాలకు వెళ్ళారంటే మార్కెట్లో 2000 డౌన్కే కొంటారండి, ఏం ఎక్కువ కొంటారు. కాకపోతే దీని మీద ఒక గంట ఎక్స్ట్రా కాస్తుందేమో, తూకం వచ్చింది, అంతకుమించి ఇంకేం లేదండి. ఇదైతే మనకి మార్కెట్లో ఎక్కడ ఉండో స్పీడ్గా కొనే వెరైటీ అండి, అది గుర్తుపెట్టుకోండి. వేసుకునే వాళ్ళు ఉండా కూడా. ఇప్పుడు మీరు వేరే కంపెనీలకి వెళ్ళి తర్వాత కాస్తాయో కాయవో తెలీదు, అవి అండర్ రేటెడ్ కంపెనీలు అండి. వేసుకుంటే మైకో వాళ్ళే కానీ, సెమినీస్ వాళ్ళే కానీ, సింజెంటా వాళ్ళే కానీ ఇవి వేసుకోండి.
90,400 ప్రైస్ వచ్చేసి. డేట్ ఏమో 4/12/2024 దాకా ఉంది వ్యాలిడిటీ డేట్.
ఎందుకంటే ఇంకా నేనేం చెప్పలేనండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.